ANAKAPALLI జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో ఒకే పార్టీ నుండి ఒకే నియోజకవర్గం నుండి 9 సార్లు పోటీ చేసి 2 సార్లు మాత్రమే ఓటమి చెంది 24 ఎన్నికలలో పదోసారి పోటీ చేస్తున్న వ్యక్తి చింతకాయల అయ్యన్న పాత్రుడు. 83 తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి ఎమ్మెల్యేగా గెలిచిన 40 సంవత్సరాల ఎన్నికలలో అయ్యన్న నర్సీపట్నం నియోజకవర్గంలో సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా, రోడ్లు భవనాలు శాఖ మంత్రిగా, 11వ లోక్సభకు అనకాపల్లి పార్లమెంట్ సభ్యులుగా, అటవీ శాఖ మంత్రిగా, పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా, మరోసారి రోడ్లు భవనాలు శాఖ మంత్రిగా పనిచేశారు. తన 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎన్నో ఎత్తు పళ్లాలు చూశారు అయ్యన్న పాత్రుడు. నర్సీపట్నం ప్రజలు అభిమానంతో తాతాజీ అని పిలుస్తారు. అయితే ఈ ఎన్నికలలో గెలిచేందుకు ప్రచారంలో దూసుకుపోతున్నారు అయ్యన్న పాత్రుడు.
నేనే చెప్పిన అవసరం అయితే నా సీటు కూడా ఇచ్చేయని చెప్పిన ఆ రోజు నేను. ఒకవేళ ఈ రాష్ట్రం కోసం అది నాకు సీట్ ఇవ్వకపోయినా పర్లేదండి, మీ ఇష్టం ఇచ్చుకోండి అని చెప్పాను. తప్పదు, ఒక్కోసారి తప్పదు, తగ్గాలి, ఎవడో ఒకటి తగ్గాలి వెనక్కి. అందరికీ కావాలంటే ఎక్కడ వస్తుంది? ఎవడో తగ్గాలి, రాష్ట్రం కోసం ఎవడో తగ్గాల్సిందే. నేనే తగ్గుతానని చెప్పాను. ఇదే రాష్ట్రం ముఖ్యం, మన పిల్లలు నేమే మన ఎన్నాళ్ళు ఉంటామండి. ఇప్పుడు నాకు 67 సంవత్సరాలు వచ్చాయి, మహా అయితే ఒక 5-6 సంవత్సరాలు 7 సంవత్సరాలు ఉంటాం, తర్వాత ఎక్కడ పోతాం పోతాం. తర్వాత పిల్లల భవిష్యత్తు ఏంటో ఆలోచించాలి కదా. అలాగే ఆలోచించాం, ఒక నిర్ణయానికి వచ్చాం. చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి ఇంత పెద్ద ఆర్గనైజేషన్లో. ఆ పొరపాట్లు సర్దుబాటు చేసుకొని మనకు ఒకటే దృష్టి, అయ్యన్న పాత్రుడు లీడరా, చంద్రబాబు నాయుడు లీడరా, పవన్ కళ్యాణ్ గారు లీడరా, మనవాళ్ళు లీడరా, మనవాళ్ళు లీడర్ కాదు. మన ఊరు భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు.
6 సార్లు శాసనసభకు ఎన్నికై 5 సార్లు రాష్ట్ర మంత్రిగా, ఒకసారి ఎంపీగా పనిచేశారు అయ్యన్న పాత్రుడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అతి చిన్న వయసులో ఎమ్మెల్యేగా అయ్యన్నకు రికార్డు ఉంది. నర్సీపట్నం నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు చేశారు అయ్యన్న పాత్రుడు. నిత్యం ప్రజలలో ఉంటూ అటు ప్రజలలోనూ ఇటు పార్టీలోనూ తనదైన ముద్ర వేసుకున్నారు అయ్యన్న పాత్రుడు. నర్సీపట్నంలో అనేక విద్యాలయాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని నిర్మించేందుకు తనదైన కృషి చేశారు అయ్యన్న. మరోసారి గెలిపించాలని ఆయన కోరుతున్నారు. ఆల్ the best Ayyanna అంటున్నారు నర్సీపట్నం నియోజకవర్గం అభిమానులు.